గురించి చెప్పండి రా మీరు. మహాభారతంలో స్త్రీలకుండా గౌరవం గురించి చెప్పండి. చెప్పులు తీసుకుని కొడతారు ఆడోళ్ళు, యాదవల్లారా, సన్నాసుల్లారా. స్త్రీలు స్త్రీలు స్త్రీలందరూ పాపిష్టులేనంట. స్త్రీలందరూ పాపిష్టులే, పురుషులందరూ పుణ్యాత్ములా? ఆ మాట ఎత్తకపోయి అలా చెప్పండి, బిందెలు తీసుకుని అంటారు సొట్ల పోయిందాక ఎదవల్లారా. పురుషులంట పాపాలు చేయరంట. చే దౌర్భాగ్యుడా. సరిపోద్దా? ఇంకోటి ఏమైనా చూపించమంటారా? చాలా ఉండి ఇక్కడ మీ బతుకు మొత్తం బస్ స్టాండ్లో ఉండి ఇక్కడ చాలా ఉండే కావాల్సినన్ని. హిందూ మతంలో స్త్రీలు దారుణంగా, హిందూ మతంలో స్త్రీలను దారుణంగా అవమానించడం చెప్పడానికి ఇంతకు మించిన రుజువులు ఏమైనా కావాలరా ఎదవా? మీరు నమ్మే మీ మత గ్రంథాల్లో స్త్రీల కింద విలువ ఇది. దారుణంగా దారుణంగా మాట్లాడారు స్త్రీలని. పాపిస్టులు, కోపిస్టులు, పురుషులే పుణ్యాత్ములు, స్త్రీలు పాపిస్టులు అని చెప్పి బిందెలు తీసుకొని పోతారు, సరిపోయిద్దా అంటారు. పిలక ఊడిందా కొడతారు అంతన, పంచి ఊడిందా తరుముకుంటారు మిమ్మల్ని. పైగా ఇది ఈ ధర్మం అంట ఇది. ఇటువంటి పనికి మాలిన ధర్మాన్ని నేర్చుకొని చెప్పి శ్రీకృష్ణుడు స్వయంగా ధర్మరాజుని భీష్ముడి దగ్గర నుండి తీసుకొచ్చి చెబుతున్నాడు ఇది. రేయ్ ఈ మహాభారతం చెప్పండి, ఆడవాళ్ళ దగ్గరికి పోయి చెబుతారు, మీ వ్యవహారం చెబుతారు. ఈ మాట చెప్పి అక్కడే ఉన్నాడు చెబుతారు. చీ ఎదవల్లారు ఎదవల్లారైనా కానీ లోకంలో జరుగుతున్న పాపాలు, పనులు, పాపమైన పనులు వీటికన్నిటికీ స్త్రీలే కారణమట. మీరు కొలుస్తున్న దేవుళ్ళు మీకు ఎంత ఎంత ఉన్నతమైన స్థాయిలో ఉంచారో చూడండి చూడండి. మరి మీరు పవిత్రంగా భావించే మీ మత గ్రంథాల్లో స్త్రీ జాతి కొండ ఎంత అవమానంగా రాశారో. అమాయకులైన పాపం హైందవ సహోదరులు ఇదిగో ఇవి చూడాలి మీరు. ఈ మహాభారతం తెప్పించుకోండి, స్కంద పురాణం తెప్పించుకోండి, నా గరుడ పురాణం తెప్పించుకోండి, మరి శివపురాణం తెప్పించుకోండి, నారద పురాణం తెప్పించుకోండి. ఇక ఆ పురాణాలు ఏ లేకపోతే సిలుగురు సిహెచ్ సాంబశివరావు గారికి ఫోన్ చేయండి. సిహెచ్ సాంబశివరావు గారికి ఫోన్ చేస్తే ఆయన 2 పుస్తకాలు పంపిస్తాడు. మీకు ఉండ చెవుల్లో ఉండ తుప్పు వదిలిపోయింది మీకు. ఓకేనా? అది విషయం. మరి నెక్స్ట్ ఎద ఏమంటున్నాడో కొద్దిగా చూద్దాము, ఆగండి. మరి పనికి మాలి ఎదవాను వీడికి మళ్ళీ అది ఇది గూసు గుడ్డు ఎందుకురా మీకు? చెప్పురా చెప్పు. ఇప్పుడు ఎంత అయింది మరి?
ఎందుకు కారణం ఏమిటి చెబుతాను చూడండి. పుత్రలాభం, ధనప్రాప్తిం, ఆరోగ్యం, విజయం తథా వింద్యాతు పుష్పైః శుభైః భర్తుః అశుభైశ్చ విపర్య.